Covid కారణంగా విద్యార్థులు విద్యకు దూరమయ్యారని, విద్యా విధానంలో ప్రభుత్వాలు తీసుకువచ్చిన మార్పులను విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలన్నారు హిమాచల్ ప్రదేశ్ గవర్నర్ బండారు దత్తాత్రేయ. యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు దత్తాత్రేయ. అనంతరం ఆలయ అభివృద్ధి పనులు పరిశీలించారు. యాదాద్రి టెంపుల్ నిర్మాణం అద్భుతంగా వస్తుందని దత్తాత్రేయ భవిష్యత్తులో భక్తుల రద్దీకి అనుగుణంగా సదుపాయాల కల్పనపై అధికారులు దృష్టి సారించాలన్నారు. కరోనా నుంచి ప్రజలకు విముక్తి లభించాలని స్వామివారిని కోరుకున్నానన్నారు.
గణదైవతాయ గణ.
ఏ మీదకి వచ్చినాక దిగుతారు, వాయిస్ తీసుకున్నాక దిగుతారు.
గన్మెన్కి వస్తుంది కదా.
ఇట్లా అన్న అన్న నరేంద్ర అన్న ఇటు జర్ర.
కొంచెం
మళ్ళీ వచ్చినాక వద్దాం.
లక్ష్మీనరసింహస్వామి యొక్క దేవాలయము ఇది చాలా ఆధ్యాత్మిక కేంద్రం. ఈ ఆధ్యాత్మిక కేంద్రాన్ని తెలంగాణలో మరో తిరుపతిగా ఇది చాలా ప్రఖ్యాతమైనటువంటి ప్రసిద్ధిగాంచేటువంటి స్థలం. దీనివల్ల ప్రజల్లో నైతిక విలువలు పెరగడం, ఆధ్యాత్మిక భావాల వల్ల మనిషిలో ప్రశాంతత రావడం, ఈ కోవిడ్ మహమ్మారి ఈ పరిస్థితుల్లో కొంతమంది తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకోవడం, మానసిక సంతులనాన్ని కోల్పోయి వాళ్ళు జీవితాలను బలి చేసుకోవడం, అలాగే మహిళల మీద కొన్ని హింసా ప్రవృత్తి పెరగడం, ఇలాంటివన్నీ కూడా వెళ్ళిపోవాలంటే, వాటి నివారణ జరగాలంటే మనిషికి నైతికమైనటువంటి విలువలు పెరగాల. వాటికి ప్రధానమైనది ఈ ఆధ్యాత్మికమైనటువంటి భావన. అలాంటి ఆధ్యాత్మిక కేంద్రం చాలా సంతోషము. చాలామంది యువకులు, యువతులు గ్రామీణ ప్రాంతాల నుంచి ఈ ప్రాంతాన్ని దర్శించడానికి వస్తున్నారు. అందువల్ల ఈ యొక్క ప్రసిద్ధమైనటువంటి ఈ యాదాద్రి యొక్క ఉన్నటువంటి ఒక ఈ క్షేత్రాన్ని ఇంకా తెలంగాణలో మంచి అభివృద్ధి కేంద్రంగా తయారు కావాలని నేను ఆకాంక్షిస్తున్నాను. అలాగే ఈ కరోనా మహమ్మారి నుంచి కరోనా మహమ్మారి నుంచి కూడా మనము తప్పకుండా విజయాన్ని సాధించాలి, సాధిస్తామనే నమ్మకం నాకు పూర్తిగా ఉంది. కరోనా మహమ్మారిని పారదోలుతాము, విజయాన్ని సాధిస్తాము. కానీ మనందరం కూడా ఐకమత్యంగా ఉండాలి. మనందరం కూడా శాంతిని, సామరస్యాన్ని కాపాడుకొని అభివృద్ధి పదంలోకి వెళ్ళాలి. నూతనమైనటువంటి ఆవిష్కరణలు, నూతనమైనటువంటి ఆలోచనలు, నూతనమైనటువంటి భావాలు అనేకమైన ఎన్నొచ్చినా ఆధ్యాత్మికత, భారతీయత ఇదే మన దేశానికి ఆత్మ. కాబట్టి భారతీయత, భారతీయ సంస్కృతి, ఈ ప్రాచీనమైనటువంటి ఆధ్యాత్మికతను కాపాడుకోవడమే మన వారసత్వ సంపద. అలాంటి దాన్ని ఇంకా పెంపొందించుకోవడానికి అన్ని సేవా సంస్థలు కూడా, స్వచ్ఛంద సంస్థలు కూడా ఇంకా ముందుకు రావాలని ఈ కోవిడ్ మహమ్మారిలో ముఖ్యంగా నేను యువతి యువకులకు యువతి యువకులు వాళ్ళు నూతన విద్యా విధానంలో ఆన్లైన్ ద్వారా ఆన్లైన్ ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారాన్ని అందించుకొని వాళ్ళు విద్యలో బాగా రాణించాలని, విద్యనే వాళ్ళకు జీవితాలకు, పేదరిక నిర్మూలనకు విద్యనే ప్రధానమైన కారణమవుతుందని నేను పూర్తిగా నమ్ముతున్నాను. నూతన విద్యా విధానంలో కూడా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం నూతన విద్యా విధానంలో దీన్నే రూపొందించింది. అట్టడుగు వర్గాలు, బలహీన వర్గాలు వాళ్లకు విలువైనటువంటి విద్య కలిగించాలి, వాళ్లకు క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలి. అలాంటి విద్యను కూడా తెలంగాణలో మారుమూల ప్రాంతాల్లో వెళ్ళాలని నేను ఆకాంక్షిస్తూ నేను ఇవాళ చాలా సంతోషంగా ఉన్నాను. తొమ్మిది మాసాల తర్వాత మొట్టమొదటిసారి నేను ఈ కోవిడ్ పరిస్థితుల్లో యాదాద్రిని దర్శించుకోవడం నేను చాలా సంతోషపడుతున్నాను. చాలా భగవంతుని ప్రార్థించాను కూడా. ఏంటంటే ఈ కోవిడ్ ముమ్మారు నుంచి ప్రజలందరినీ కూడా కాపాడుకున్నటువంటి ఆత్మశక్తిని, ఆత్మలో ఉన్నటువంటి ఒక బలాన్ని ఇవ్వాలని నేను భగవంతుని ప్రార్థించాను.